యాంకర్ రవి పైన చేతబడి చేశారట. అది కూడా రీసెంట్గా చాలా ట్రెండ్ అయిన ఒక స్వామి చేత చేయించారట. నమ్మశక్యంగా లేదా? అసలు చేతబడులేంటి ఈ కాలంలో అంటూ కొట్టిపడేస్తున్నారు కదా. ఈ నమ్మశక్యంగా లేని విషయాన్ని యాంకర్ రవి స్వయంగా చెప్పాడు. ఏదో ప్రోగ్రాం కోసం చెప్పిన సరదా మాటలు కావు. సోషల్ పోస్ట్ టీవీ అనే పాడ్కాస్ట్లో ఈ షాకింగ్ విషయాలు బయటపెట్టాడు. వివరాల్లోకి వెళితే, బుల్లితెర యాంకర్గా రవికున్న పాపులారిటీ ఎక్కువే. అనేక టీవీ ప్రోగ్రాంలకు వ్యాఖ్యాతగా వ్యవహరించిన అతనికి టీవీ రంగంలో టాప్ 5లో చోటు ఉంటుంది. మొగుడ్స్ పెల్లామ్స్ లాంటి ప్రోగ్రామ్స్ మంచి పేరు రావడంతో బిగ్ బాస్ సీజన్ 5లో పార్టిసిపేట్ చేశాడు. కొన్ని వివాదాలు మూటగట్టుకున్నాడు కూడా. ఆ క్రేజ్తో కొన్ని సినిమాల్లో హీరోగా కూడా చేసినా అతను సక్సెస్ మాత్రం పొందలేకపోయాడు. తన చలాకీతనంతో, యాటిట్యూడ్తో యూత్లో మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న యాంకర్ రవి లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో మనసు విప్పి తను మాట్లాడాడు. స్ట్రెయిట్ ఆన్సర్తో దాచుకోకుండా తన భావాలను చెప్పిన రవి అనేక విషయాలు చెప్పాడు. యాంకర్ లాస్య కుటుంబం, పెళ్లి, కెరీర్, బిగ్ బాస్ ఇలా అనేక విషయాలపై ఓపెన్గా మాట్లాడిన రవి ఒక సంచలన విషయాన్ని బయటపెట్టాడు. అదే తనపై ఒక యాంకర్ చేతబడి చేసిందని. చేతబడా అని భయపడిపోవద్దు. అసలు యాంకర్ రవి ఏం చెప్పాడు అతని మాటల్లో విందాం. ట్రోలింగ్ ని చూసినప్పుడు మీకేమనిపిస్తుందనే ప్రశ్నకు సమాధానం చెప్తూ నేను ప్రిపేర్ అయి వచ్చాను ఇండస్ట్రీకి, పేరు వస్తుందంటే ఇవన్నీ వస్తాయంటూ చెప్పాడు. అంతెందుకు, నా బ్యాచ్లోనే ఒక యాంకర్ నాపై పూజలు చేయించిందని ఒక షాక్ ఇచ్చే విషయాన్ని చెప్పాడు. అది కూడా లేటెస్ట్గా ట్రెండ్ అయ్యే ఒక స్వామి దగ్గరికి వెళ్ళి చేయించిందని రవి చెప్పాడు. దానికి ఇంటర్వ్యూయర్ పూజలని ఆశ్చర్యపోతూ ఏం పూజలు, చేతబడా అని అడిగితే అవును, ఒక టైపు చేతబడని చెప్పుకోవాలని రవి అన్నాడు. ఎందుకు చేశారని అడిగితే తను డౌన్ఫాల్ అవ్వాలని చేశారని చెప్పాడు. తనకున్న నమ్మకమైన వ్యక్తులు ఈ విషయం చెప్పారని, కాకపోతే ఇవన్నీ తను నమ్మనని, తన హార్ట్ మంచిదని చెప్పుకొచ్చాడు. ఎక్కడ చూసినా విషపూరితం అయిపోయిందని చెప్పుకొచ్చాడు. దీంతో యాంకర్ రవి వ్యాఖ్యలు సంచలనం రేకెత్తిస్తున్నాయి. దాంతో సోషల్ మీడియాలో ఈ విషయంపై అనేక కామెంట్లు వినిపిస్తున్నాయి. రీసెంట్గా పాపులర్ అయిన ఒక వివాదాస్పద స్వామితో పాటు అనేక మంది ఫీమేల్ యాంకర్ల పేర్లను యాంకర్ రవి ఆరోపణలకు లింక్ పెడుతూ కామెంట్స్ చేస్తున్నారు. యాంకర్ రవి అయితే ఆమె ఎవరు అనేది స్పష్టత ఇవ్వలేదు.